యాస్మిన్కి ఇటు చూపించు.
వెనక చూచు.
వెనకాల పూ పూలు పెట్టుకుంది కదా.
ఇదిగో నడవండి
నా
నడవండి. నెట్ట కట్టుకుంటావా లేకపోతే నడవాలి. పెట్టుకుంటామా? అది పెట్టుకుంటామా?
ఈ తాళమే
లే
అక్కడ గేట్ వేసారా? ఆదిత్య, ఏది వాచ్ పెట్టుకున్నావు ఏది?
రండి.
దా, ఇది కూడా వేయాల.
సరే
ఇక్కడ తాళం కప్పం చూడు. నా యా బెల్ట్ తీసేస్తారా ఆదిత్య?
అది పట్టుకో పట్టుకో దా పట్టుకో. ఇది ఎడిదినగా రింగు.
రింగ్ వద్దు, తాళం వెయ్యి.
నడవండి రండి నడు.
ఇదేనా పొద్దున కొన్న డ్రెస్? ఇలా ఇలా పెట్టావా? అది ఇలా వద్దా? చెప్పులు తీసేయండి. ఆదిత్య బూట్లు తీసమ్మా, బూట్లు తీసేసి పడుకోండి, మంచం వేస్తాను. ఒంటి గంట అయిపోతుంది.
హాయ్.
చెప్పు మరి, ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పరా. అలాగా చెప్పు, హాయ్ అన్నాక చెప్పు. ఇటు చూడు,
టైం ఎంతైంది?
పన్నెండున్నర అయితే అలా కదరే.
హాయ్ అండి.
బూట్లు ఊడదీసేటప్పుడు అవి ఊడదీయాలి, తాళ్ళు ఊడదీయాలి. అదేలే చెప్పమ్మా.
హాయ్ అండి. ఈరోజు నైట్ మేము చర్చికి వెళ్ళి పన్నెండున్నరకు వచ్చాము.
డ్యాన్స్లు వేసావా?
మూసుకో.
బూట్లు వేసుకుంటావా లేకపోతే మామూలు జోళ్ళు వేసుకుంటావా?
బూట్లు వేసుకుంటానా?
మామూలు చోటే.
పెట్టుకోండి వేగా వచ్చేస్తున్నాడు మా అన్నయ్య, బండి వేసుకుని రామని చెప్పాను. అవన్నీ ఇప్పుడు ఎందుకే, తాతయ్యగా ఉన్నప్పుడు చూసుకోవచ్చు.
బాగుంది, అయిపోయింది ఇంకేంటి.
పన్నెండు అయిపోతుంది.
ఎంత
అదే మనకి చేతిలో బండి ఉంటే ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి ఏ టెన్షన్ లేకుండా వెళ్ళొచ్చు. ఇక కష్టాలన్నీ తీరపోతున్నాయి త్వరలో, కంగారు పడకు. తీరా బండి కొంటే నాకు తోలటం రాదు కదా, నిన్ను ఎక్కించుకుని పడగొట్టేస్తానేమోనని భయం వేస్తుంది. నిజమే, నేర్చుకోవాలి బండి.
నువ్వు నేర్చుకునేదాకా కూడా నేను ఎక్కను, సరేనా?
ఎందుకేక అబ్బా అంత పిచ్చోడినేం కాదు నేను, నాకు తెలదేంటి.
నేను ఎక్కను.
నేను ఏదైనా పట్టించుకోను అని చెప్పి పట్టించుకున్నానంటే ఏదైనా సరే అసలు.
లేదా
అయిపోయిందా? పెట్టుకోండి.
బాగా నడు నడవండి, నడుతారు
అయిందా? ఇందా అదేసి ఆ బెడ్రూమ్కి అదేసి ఇగో ఇవి పెట్టుకో. ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు మొత్తం. మేము ఎలాగో కొయ్యలగూడెం వెళ్తున్నాం కదా, సత్యవతి ఆధార్ కార్డు లామినేషన్ చేయాలి. తర్వాత క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్లు ఉన్నాయి, అవి కూడా లామినేషన్ చేయించుకోవాలి. ఎలాగో కొయ్యలగూడెం వెళ్తున్నాం కదా అని ఈ పనులన్నీ చేయించుకుని వచ్చేద్దామని ఇవన్నీ పట్టుకున్నాను కవర్లో వేసి. వేసిన మీద అలాకుండా ఇచ్చే తర్వాత చూద్దాం.
అదే నడవండి
దయదు అదే చేసిరా
అది దగ్గరికి. ఒకసారి ఒకసారి
కొద్దిగా అంత బొట్లు పెద్దవి కొనుక్కోవచ్చు కానీ నలకల్లాగా ఉన్నాయి కొనుక్కుంటా.
అంతే.
ఉన్నాడండి యాస్మిన్ బయటికి నాడండి. రాదిత్య ఇప్పుడు కదా ఆటలు, నాడు బయటికి నాడు. పన్నెండు అయిపోతుంది, బ్యాంక్ వాళ్ళు భోజనానికి కూడా వెళ్ళిపోతారు మనం వెళ్ళేపటికి. రే కాసేపు అయ్యి పక్కన పెట్టి ఇలా రండి ఒకసారి, నలుగురు ఎలాగ రండి.
కొంచెం కింద కట్టు.
సరే నేను చూపిస్తాను. అసలు ఈరోజు ఎలాగ జరిగిందో చెప్తాను చూడండి. నిన్న జనవరి ఫస్ట్ అని పిల్లలు గుళ్ళో డ్యాన్సులు వేశారు. నిన్న భోజనాలు అక్కడ ప్రార్థన అయిన తర్వాత డ్యాన్సులు వేశారు. ముందు వెళ్తుంటూ భోజనం చేసాం. భోజనం చేసిన తర్వాత గుళ్ళోను ప్రార్థన పెట్టారు. ప్రార్థన అయిన తర్వాత వీళ్ళ ముగ్గురే ఉన్నారు ప్రార్థనలో, నేను లేను. అబద్ధం ఎందుకు, నేను ఉన్నది ఉన్నట్టే చెప్తాను. ఎవడైనా తిట్టుకున్నా ఎవడైనా చేసుకున్నా సరే నేను బయట ఒక రకంగా లోన ఒక రకంగా నేను చెప్పను. నేను మొత్తం నలుగురం గుడికాడికి వెళ్ళాం, భోజనం చేసాం. నాకు ప్రార్థనలో ఉండి అలవాటు లేదు, నేను ఇంటికి వచ్చేసాను. పిల్లలు సత్యవతి భోజనం చేసిన తర్వాత ప్రార్థనలో ఉన్నారు. ప్రార్థన అయిపోయిన తర్వాత పిల్లలు డ్యాన్స్ చేశారు. మొత్తం అక్కడ గుడికాడ అన్ని కార్యక్రమాలు ముగించేసుకుని ఇవాళ ఇంటికి వచ్చేపటికి పన్నెండున్నర ఒంటి గంట అయింది. ఇక ఆ టైం దాకా గుడికాడే ఉన్నారు కదా, అందులోనే డ్యాన్స్ ఒకటి వేశారు, బాగా అలసిపోయారు. దానికి తోడు ఒంటి గంట వరకు నిద్ర లేదు. పిల్లలు పొద్దున్నే లేపితే రాత్రి నిద్రలేని దాని మీద పొద్దున్నే లెగలేదు. లెగలేక స్కూల్కి వెళ్ళమంటే మేము వెళ్ళమని చెప్పారు. అప్పుడు నేను ఏం చేశానంటే, పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదా, స్కూల్ టీచర్ గారు ఏ రోజున స్కూల్ మానేసినా సరే అసలు ఊరుకుంటలేదు. నాకు ఫోన్ చేసి పిల్లల కంటే ముందు నన్ను తిడుతున్నారు, ఏంటండి మీరు పిల్లల్ని అంతవరకు స్కూల్ మానిపించేస్తున్నారు, అసలు మీరు మానిపించే రోజు కనీసం మాకు చెప్పడం లేదు, ఇలాగైతే కుదరదు అసలు అని వార్నింగ్ ఇచ్చారు. ఇవ్వాలి, ఖచ్చితంగా అలాగ ఇవ్వాలి. ఎందుకంటే అలాగ ఇస్తేనే పిల్లలు సక్రమంగా బాధ్యతగా స్కూల్కి వెళ్తారు. మేము కూడా పంపడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు ఏమి మాట్లాడిపోయారు అనుకోండి, స్కూల్ టీచర్ ఏమంటలేదు కదా అని మేము కూడా ఏం చేస్తామంటే నిర్లక్ష్యంగా వ్యవహరించి పిల్లల విషయంలో మేము చూసి చూడనట్టు ఉన్నామనుకోండి, వాళ్ళు సరిగ్గా పిల్లలు ఏం చేస్తారు, మేము స్కూల్ మానేస్తే మా నాన్న ఏం చేస్తలేదని వీళ్ళు స్కూల్ మానేస్తారు. టీచర్ గారు మా మమ్మల్ని మందలించిపోయారు అనుకోండి, పిల్లల్ని స్కూల్కి పంపలేదని, వాళ్ళ టీచర్ గారు ఏమంటలేదు కదా స్కూల్ మానేసినా సరే అని నేను నేను నిర్లక్ష్యంగా ఉంటాను అనమాట. అందుకనే ఇటువంటి నిర్లక్ష్యాలు అసలు ఉండకూడదు. నేను ఏం చేశానంటే పిల్లలు స్కూల్కి వెళ్ళని చెప్పేప్పటికి మేడం గారికి ఫోన్ చేశాను. ఫోన్ చేసి ఇలాగా రాత్రి డ్యాన్సులు వేశారండి పిల్లలు, పొద్దున్నే లేగలేకపోయారు, ఈరోజు స్కూల్కి రాలేరు రాలేరు అంటుండని చెప్పాను. సరే అండి అయితే ఇక అలాగ జరిగితే ఇంకా ఎవరి మట్టుకు ఏం చేయగలుగుతారు. రేపు పొద్దున్న మట్టుకి పేరెంట్స్ మీటింగ్ ఉంది రేపు శనివారం. ఆల్రెడీ నాకు మొన్నే చెప్పారు, మూడో తారీఖున స్కూల్ దగ్గర పేరెంట్స్ మీటింగ్ ఉంది. పిల్లలు రేపు పొద్దున వచ్చినా రాకపోయినా పర్వాలేదు, మీ ఇద్దరు మట్టుకి కంపల్సరీగా మీరు స్కూల్ దగ్గరికి రావాలి. వచ్చి పిల్లలు అసలు ఎలాగెలా చదువుతున్నారు, తరగతులు అసలు ఎలాగ నిర్వహిస్తున్నారు, మొత్తం ఇవన్నీ మీరు తెలుసుకోవాలి. ఖచ్చితంగా పేరెంట్స్ మట్టుకి స్కూల్ కాడికి రావాలని చెప్పారు. సరే అండి అని చెప్పాను. మా పిల్లలు ఎప్పుడు స్కూల్ మానేసినా సరే మేడం గారు ఫోన్ చేసి నన్ను వాయించేస్తారు. అసలు స్కూల్ మానితే అసలు ఊరుకోరండి. డబ్బులు ఎలా కట్టించుకుంటారో చదువు కూడా అలాగే చెప్తారు, అంత స్ట్రిక్ట్గా ఉంటారు స్కూల్ దగ్గర. సరే నేను చెప్పాల్సింది చెప్పాను కదా, పిల్లలు ఆ రకంగా ఈరోజు స్కూల్ మానేశారు. ఆ విషయం పక్కన పెట్టండి. రెండో విషయం ఏంటంటే, మొన్న మహిళా మండలి డబ్బులు తొంభై ఏడు వేల రూపాయలు గ్రూపులో ఉన్న ప్రతి ఒక్కరికి వచ్చినాయి. మొత్తం ఎంతమంది, పది మంది, పది లక్షలు వచ్చినాయి. అయితే వీళ్ళకి పొదుపులోను మూడు వేల రూ ముప్పై వేల రూపాయలు తక్కువైనాయి అని పది మంది మీద పది మూళ్ళు ముప్పై వేల రూపాయలు తీసేసుకుని మనిషికి లక్ష రూపాయలు రావాల్సినవి తొంభై ఏడు వేల రూపాయలు వచ్చినాయి. మొత్తం అందరికి అకౌంట్లోకి వచ్చేసినాయి. అయితే ఇక్కడ మాకు ఏం జరిగిందంటే ఆయాల డబ్బులు పడ్డ రోజున మేము ఈ వీడియో వీడియో చేసే కంగారులో మేము ఇక్కడ ఊళ్ళోను గ్రామీణ బ్యాంక్ ఉంది కదా, ఆ బ్యాంక్ కాడికి వెళ్ళి అసలు డబ్బులు పడ్డాయో లేదో చూపించుకోలేదు. ఆ రోజు అలాగైపోయింది. నిన్నేమో పబ్లిక్ హాలిడే వచ్చేసింది, జనవరి ఫస్ట్ కదా. ఇవాళ ఎలాగా మేము అందరం ఇంటికాడ ఉన్నాం కదని మేము గ్రామీణ బ్యాంక్ కాడికి వెళ్ళి డబ్బులు పడ్డాయో లేదని చూసుకుంటే అసలు అకౌంటే చచ్చిపోయిందంట. చూడండి అసలు ఎలాగుందో చూడండి. అంటే ఆ అకౌంటు మేము పెద్దగా వాడం. మాకు యూట్యూబ్కి వచ్చేసి స్టేట్ బ్యాంక్ అకౌంట్లు రెండు ఉన్నాయి. ఎప్పుడు అవి యాక్టివ్లోనే ఉంటాయి. ఎందుకంటే మాకు యూట్యూబ్ నుంచి వచ్చే డబ్బులు ఆ అకౌంట్లోనే పడతాయి కదా. ఆ రెండు అకౌంట్లు ఎప్పుడు యాక్టివ్లో ఉంటాయి. ఇక మేము వాటినే చూస్తున్నాం కానీ ఈ యూనియన్ బ్యాంక్ అకౌంట్ పట్టించుకోలేదు. ఈ అకౌంట్ ఏమైందంటే డెడ్ అయిపోయింది. ఇప్పుడు ఆయన గారు ఏమన్నారు, కొయ్యలగూడెం వెళ్ళి మళ్ళీ అకౌంట్ బట్టి బ్రతికించుకుంటే మళ్ళీ మీకు ఆ డబ్బులు ఆ అకౌంట్లో పడతాయని చెప్పారు. అక్కడికి వెళ్దామని నేను సత్యవతి సిద్ధమయ్యాం. సిద్ధమయ్యేపాటికి మళ్ళీ ఇంకోటి ఏం జరిగింది, ఆదిత్యకి వచ్చేసి ఆధార్ కార్డు ఐదు సంవత్సరాల వరకు పనిచేద్ది. ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత మళ్ళీ బయోమెట్రిక్ చేయించి మళ్ళీ ఆధార్ కార్డు ఆధార్ కార్డు వచ్చేసి అప్డేట్ చేయించాలి. అది అంతమాన మెసేజ్ వచ్చేస్తుంది నాకు. సరే ఇక ఎలాగో కొయ్యలగూడెం వెళ్తున్నాం కదా, ఆదిత్యని తీసుకెళ్ళి బయోమెట్రిక్ చేపిద్దామని ఆదిత్య నేను సత్యవతి కొయ్యలగూడెం కొయ్యలగూడెం వెళ్ళడానికి బయలుదేరాం.
వస్తున్నా వస్తున్నా.
ఈలోపు యాస్మిన్ ఏం చేసింది, మీరు ముగ్గురు కొయ్యలగూడెం వెళ్ళిపోతున్నారు నన్ను వదిలేస్తారని ఇంటికాడ ఏడుతూ మొదలెట్టింది. సర్లేక ముగ్గురు వెళ్తున్నాం, యాస్మిన్ నేను ఒక్కదాన్ని ఇంటికాడ ఏం వదిలేస్తామని చెప్పి నేను సత్యవతి యాస్మిన్ ఆదిత్య నలుగురం కలిసి కొయ్యలగూడెం వెళ్ళి ఈ పనులన్నీ చక్క పెట్టుకుని అప్పుడు ఇంటికి వస్తాం అనమాట. సరే వెళ్దామా, రండి.
హాయ్ అండి. ఈరోజైతే మా అమ్మ, నేను, మా అక్క, మా నాన్న కోరుకుడు వెళ్ళి బ్యాంకాక్ తెలుసుకుంటున్నాం.
సరే. రాత్రి డ్యాన్సుల్లో డ్రెస్ ఇది యాస్మిన్ ఇది బాగుందిరా నీ డ్రెస్.
కాదు
రండి రండి, వేసి తాళం వేసి
తల్లి పట్టుకో.
యాస్మిన్ అది పట్టుకోరా. ఇదిగో ఎరా, ఆటో ఎక్కడన్నా దొరికితే ఆటో ఎక్కేస్తాం, ఆటో దొరకపోతే అక్కడ దాకా తీసుకెళ్ళి మమ్మల్ని దింపేద్ది. కానీ మా అన్నయ్య అండి, నేను రేపు పొద్దున్న బండి కొంటాను కదా, బండి కొనక ముందు నాకు బండి నేర్పుతాను అన్నాడు. ఈ బండే ఈ బండి స్కూల్ దగ్గరికి వేసుకెళ్ళిపోయి రెండు రోజులు నాకు బండి నేర్పిస్తాను అన్నాడు. బండి నేర్పించిన తర్వాత అప్పుడు బండి కొంటాను. ఉందా రండి, నేను ఎక్కాను ముందు, యాస్మిని ఎక్కాల.
ఎక్కడ నువ్వు?
సరే ఎక్కండి.
పిల్లలు ఎక్కడ నేను ఎక్కడ
అదిగో
సరిపోలే
ఒళ్ళో కూర్చోబెట్టుకోలే అయితే
తల్లి. అక్క సైడ్ రావా పోసాక
రెయిన్బో
కొయ్యలగూడెం వచ్చాం, అకౌంట్ చెక్ చేయించాం. ఇక్కడ ఏమో పండి అని వచ్చింది, కానీ మా ఊళ్ళో ఉన్న గ్రామీణ బ్యాంక్ వచ్చేసి పడలేదని చూపించింది. మొత్తానికి ఎలాగైతేనే పని అయింది. బ్యాంక్ కాడ డబ్బులు పని అయినాయి. సరిగదంటే సత్యవతి ఆధార్ కార్డు, తర్వాత మాది క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు మొన్న చేయించాను. సత్యవతి ఆధార్ కార్డు ఇది వరకు రెండు ఆధార్ కార్డులు ఎలాగంటే ఫస్ట్ గంట చేయించినప్పుడు ఒకటి వద్ది, తర్వాత పోస్ట్లో ఒకటి వద్ది కదా. ఫస్ట్ గంట వచ్చిన ఆధార్ కార్డు చేయించాను. అది కాకుండా మళ్ళీ పోస్ట్లో వచ్చిన ఆధార్ కార్డు లామినేషన్ చేయించలేదు. ఇప్పుడు బ్యాంక్ కార్డు డబ్బులు తీసుకుని క్యాస్ట్ ఇన్కమ్ లామినేషన్ చేయించి తర్వాత సత్యవతి ఆధార్ కార్డు కూడా లామినేషన్ చేయించాను. మొత్తం తొంభై ఏడు వేలు కదా పడతాం. తొంభై ఏడు వేలకి రెండు వేల రూపాయలు అకౌంట్లో ఉండొచ్చి తొంభై తొంభై ఐదు వేల రూపాయలు డబ్బులు అయితే తీసుకున్నాం. అందులో పెట్టి కొయ్యలగూడెం వచ్చాం, డబ్బులు పని అయింది. తర్వాత లామినేషన్ పని అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి రెండు గంటల ఏడు నిమిషాలు అయింది. కొయ్యలగూడెం అన్న మహాలక్ష్మి థియేటర్లో అఖండ మారిపోయి సంబాల సినిమా ఆడుతుంది. ఏది సాయి కుమార్ గారి అబ్బాయిది సినిమా ఆడుతుంది సంబాల. ఆ సినిమా బాగుంది అంటున్నారు. వీలుంటే ఆ సినిమా చూసి వెళ్తాం, లేకపోతే ఇంటికి వెళ్ళిపోతాం. చూద్దాం, సెంటర్లోకి వెళ్ళాక మా నిర్ణయం ఏంటన్నా తెలుస్తుంది. అక్కడికి వెళ్ళాక పిల్లలు సినిమా చూద్దామంటే చూస్తాం, లేకపోతే ఇంటికి వెళ్ళిపోతాం.
కోల్గేట్ మెచ్చుకునే మాటలు.
ఇక్కడ అది ఆంధ్ర బ్యాంకు, అదే యూనియన్ బ్యాంకు. స్టేట్ బ్యాంక్ వచ్చేసి అది ఈ రోడ్డు తిన్నంగా జంగారెడ్డిగూడెం వెళ్ళిపోద్ది. జంగారెడ్డిగూడెం మళ్ళీ ఇటు వెళ్తే రాజమండ్రి వెళ్ళిపోద్ది. అటు అలాగ లోనకి వెళ్తే ఆరిపాటి దెబ్బలే మా ఊరు వెళ్ళిపోద్ది. మళ్ళీ అలాగ పైకి వెళ్తే కన్నాపురం అలాగే వెళ్ళిపోతాయి. ఇక అక్కడ చూడండి కన్నాపురం అన్నది చూడండి, అదిగోండి.
సరే నడవండి, రండి పిల్లలు రండి. నేను ఆదిత్య చేయట్టుకున్నాను, నువ్వు యాస్మిని చేయబట్టుకో. అటు ఎలాగ ఇక ఇప్పుడు తెమలో కానీ నడిచండి లోనకి. యాస్మిని ఏడ్చేస్తుంది. ఆదిత్య అన్నాడు. యాస్మినికి సినిమా అంటే భయమేసేసింది. భయమేసేసి ఇంటర్వెల్లో పడుకుని మళ్ళీ లాస్ట్లో లేచింది. నాండి ఇట్రా, ఏది మొహం ఏది ఏ ఇటు అన్నాడు.
రైస్ తీసుకుందమ్మా.
నాన్నగారు
ఇప్పుడు వచ్చారు.
కాలిపోతుంది, కాలుతుందా?
నడు నడు చెయ్యి.
లైట్ రా పక్కన. అటే వెనకెళ్ళు, అటే
కాళ్ళు కడుక్కుంటుంది, ఇంకడుకో.
మ్యూట్లో పెట్టు. పెట్టవా? ఏసారి పడుతాయి
లోపల
వేసుకుంటూ వచ్చేస్తాను పడుతాయి అంటున్నా. అది గప్పుకుని ఇసిరేకు బ్యాగు, అందులో అవి ఉన్నాయి,
సర్లే సర్లేదా?
నాలుగు బాటిల్
మడతడిపోతాయి, అవి ముడతలు వచ్చేస్తాయి. లామినేషన్ చేయించాను కదా.
మ్యాట్.
ఇదిగో పెద్దదోటి ఇక్కడ వేసి, పెద్దది ఇక్కడ, అక్కడ కదా, అక్కడ పడతా, అక్కడ పడతలే. సరే వేసుకుని మాయల పకీర్ ప్రాణాలు చిలకలో ఉన్నట్టు ఈరోజు మేము కొయ్యలగూడెం చేసిన షాపింగ్ మొత్తం ఈ బ్యాగ్లో ఉంది. లోనికి వెళ్ళాక చూపిస్తాను. ఇదిగో ఇంకో ఇంకోటి పెద్దోటి ఇటు పెద్దది.
అసలు
ఇదేమో బయట, తర్వాత ఇదేమో నడవరాదిత్య లోనికి వెళ్ళే ముందు ఇటు వచ్చిందేంటి అంతే. తుడుచుకోండి కోళ్ళు.
ఎంత ట్రై చేసినా సరే అసలు ఏది ఆగినా సరే ఖర్చు ఆగుతలేదు. ఇప్పుడు ఎంత చెట్టుకి అంత గాలని ఇంటిని బట్టే ఖర్చు పెరిగిపోతుంది. ఇదివరకు మేము ఈ ఇల్లు కట్టకముందు పాత ఇల్లు ఉన్నప్పుడు అసలు ఖర్చు అన్నది అసలు మాకు కనపడేది కాదు. అలాంటిది పెద్ద ఇల్లు కట్టిన తర్వాత ఇంటికి తగ్గ సామాన్లు లేకపోతే ఇల్లు అసలు అందమంటలేదు, దుమ్ము పట్టేస్తుంది. అందుకనే ఇంటికి తగ్గ ఖర్చు చేస్తాంలో ఖర్చు కూడా విపరీతంగా పెరిగిపోతుంది. నేను ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే ఖర్చు అన్నది అసలు ఆగుతలేదు అసలు. ఆగరా అయితే ఒకసారి ఆగం, అక్కడ ఒకటి దా ఇంకోటి లోన ఇక్కడ బయట ఒకటి వంటగదిలో రెండు ఉండాలి.
అక్కడ
అక్కడ అక్కర్లే, ఆ గుమ్మానికి పెడుతున్నాడు. సరే ఇట్లు గొడవ వదిలిపోయింది కదా అన్నాడు. లోపల అయితే లోనకి వచ్చి తుడుచుకోండి, పాలు తుడుచుకున్నాడు. అది రారా, పాలు తుడుచుకున్నాడు అంతే. సరే ఈరోజు మేము కొయ్యలగూడెం ఉన్న బ్యాంక్ పని చూసుకుని ఆధార్ కార్డులు జిరాక్స్ అదండి ఆధార్ కార్డు తర్వాత క్యాస్ట్ ఇన్కమ్ ఇవన్నీ లామినేషన్ అని చెప్పాను కదా, ఇవన్నీ చూసుకుని మేము కొన్ని కొనుక్కొచ్చాము. అవి ఏంటని చెప్తాను. ఆదిత్య అక్కడికి వెళ్ళాక ఇదిగో ఈ గన్న కావాలని ఏడు చేస్తుంటే ఈ గన్న కొనిపెట్టాను. పట్టుకోరాలుగా అలా కట్టుకో ఒకసారి. ఆ గన్న ప్రత్యేకంగా రెండు వందలు అది. మరి ఎలా చూపించరా, కనీసం కొన్నదానో చూపించరా. రేపు పొద్దుడికి ముద నష్టం అయిపోవాలి ఆ గన్ను. ఎలాగా ఆడుకుంటావు నువ్వు, అర్థమైందా? రేపు ఒకరోజు రావాలి, ఎల్లుండి రాకూడదు అసలు మళ్ళీ నీ లెక్క ప్రకారం. ఎన్ని గన్లు అన్నీ కొనను రా నీకు. అది పక్కన పడే, అది సౌండ్ వచ్చి అది పక్కన పడే. ఇదేమో యాస్మిన్, ఇది ఏమన్నా ఇందులో చెప్పింది.
ఏముండవు కాగితాలే.
ఏమీ లేవు కాగితాలు.
సరే పక్కన సరే నిమ్మకాయలు ఒకసారి సౌండ్ చేసిండమ్మా.
ఇక
మొన్న డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైటే కదా మనం బిర్యానీ చేసుకున్నాం. బిర్యానీ చేసుకుంటాక నిమ్మకాయలకి ఎంత ఎక్కడ తిరిగినా సరే దొరకలేదు, పొలం వెళ్ళినా సరే దొరకలేదు. మేము కొయ్యలగూడెం వెళ్ళాం కదా, కొయ్యలగూడెం సంతలోను ఈరోజు సంత కాదు మామూలుగా ఎప్పుడు అలాగే రోడ్డు మీద అమ్ముతుంటారు.
సరేగా.
ఈ కాయలు వచ్చేసి ఇరవై రూపాయలు నిమ్మకాయలు. ఇరవై రూపాయలు ఎక్కడ పోతలేదు చెప్పండి. ఇరవై రూపాయలు పెట్టి కొన్నాను. ఎప్పుడన్నా సరే మనం ఏ అవసరం వచ్చినా సరే వాడుకోవడానికి చక్కగా పనిచేస్తాయి. మనకి ఫ్రిడ్జ్ ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం. మాకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఈ నిమ్మకాయలు కుళ్ళిపోయేదాకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం. ఇరవై రూపాయలే. సరే నిమ్మకాయలకి న్యాయం జరిగింది.
ఇకపోతే పిల్లలు రేగిపళ్ళు రేగిపళ్ళు కావాలని అడిగారు. ఒక పది రూపాయలు కొన్నా. వదిలే, తర్వాత తర్వాత చూసుకోవచ్చు, వదిలే నేను చూపిస్తాను కాకనే.
అదే ఇంకా ఏమీ అందులో.
ఇంకా ఉంటాయి కదా తీయి, అందులో బ్యాగ్ సంచిలో అవి ఉన్నాయి కదా.
నాన్నకే బుక్ కొన్నాను.
బుక్ ఉంటుంది చూడు,
బుక్ నాకు.
ఇంకోటి ఉంది చూడు యాస్మినికి. ఇది యాస్మినికి కొన్నది ఇది. ఇదిగో అమ్మ, ఇందులో ఏం వేసుకుంటావు వేసుకో. రే రే పుస్తకం ఆగరా నాయన. ఈ పుస్తకం వచ్చేసి డెబ్బై రూపాయలు. ఈ బ్యాగ్ ఆదిత్యకి తీసుకున్నాం, మొన్న బ్యాగ్ కొన్నాము, చింపేసాడు ఆల్రెడీ. అసలు అన్ని రోజులు ఆగుతుంది కూడా గ్రేట్. అసలు ఎప్పుడో చిరిగిపోద్ది అనుకున్నాను, కానీ కొన్ని రోజులు ఎదర ఇంటికి వచ్చాడు. ఆ బ్యాగ్ అయిపోయింది. మళ్ళీ ఈ బ్యాగ్ కొన్నాను. ఈ బ్యాగ్ వచ్చేసి మూడు వందలు. మరి ఇది ఎన్ని రోజులు ఉంటుందో చూద్దాం, కనీసం ఒక ముప్పై రోజులైనా ఉంటుందో లేదో. సరే వెళ్ళి ఆ పుస్తకాలు అందులో పెట్టేసి వెళ్ళి నువ్వు ఆదిత్య వెళ్ళి. ఈ రెండు తీసుకుంది. తర్వాత ఈ పుస్తకం నేను కొనుక్కున్నాను. ఈ పుస్తకం వచ్చేసి డెబ్బై రూపాయలు. ఇది కేవలం నేను లెక్కలు రాసుకోవడానికి కొనుక్కున్నాను. ఇది రెండు వేల ఇరవై ఆరు కదా, ఇక్కడ నుంచి నేను లెక్కలు రాసుకుంటాను. రెండు వేల ఇరవై ఐదు వెళ్ళిపోయింది, ఇప్పుడు నేను లెక్కలు రాస్తాను. సరే రెండు వేల ఇరవై ఐదు వరకు లెక్కలు వదిలేయండి, రెండు వేల ఇరవై ఆరు కాడ నుంచి లెక్కలు గట్టా రాసుకుందామని డెబ్బై రూపాయలు పెట్టి ఈ పుస్తకం కొనుక్కున్నాను. ఇందులో లెక్క ఎలాగ రాస్తానంటే, నేను పనిలోకి వెళ్తాను, నా లెక్క రాసుకుంటాను. సత్యవతి పనిలోకి వెళ్తుంది, సత్యవతి లెక్క రాస్తాను. తర్వాత మాకు ప్రతి నెల ఎంత ఖర్చు అవుతుందో ఆ ఖర్చులు మొత్తం రాస్తాను నేను. అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి కాడ నుంచి రెండు వేల ఇరవై ఏడు జనవరికి నేను మీకు లెక్కలు మొత్తం చూపిస్తాను. ఎలాగంటే ఈ సంవత్సర కాలంలో, ఏది ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం కాలంలో అసలు మేము యూట్యూబ్ ద్వారా ఎంత సంపాదించాం, తర్వాత కూలి పని చేసి ఎంత సంపాదించాం, మా ఇంటి ఖర్చులు ఎంత, మేము సంపాదించిన దాంట్లో నుంచి మా ఇంటి ఖర్చులు తీసేస్తే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి మేము ఎంత డబ్బులు మిగిల్చామన్నది మొత్తం నేను మీకు లెక్క రెండు వేల ఇరవై ఏడు జనవరి ఒకటో తారీఖుని మీకు చెప్తాను. పుస్తకం కొన్నాను కదా, ప్రతి లెక్క మీకు రాసి చూపిస్తాను. సరే అయిపోయింది ఇక వీడియో. ఇదేది లామినేషన్ అంటే ఇవి ఇవి లామినేషన్లు. ఇది వచ్చేసి క్యాస్ట్, ఇది వచ్చేసి ఇన్కమ్. తర్వాత ఇది వచ్చేసి సత్యవతి ఆధార్ కార్డు. సరే, అందరికీ గుడ్ నైట్.